Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. PVSR bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి వీరి చిరునామా. కారంపూడి గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. వీరి రెండు జతలతో రావడం జరిగిందండి. మీరు చూస్తున్న గిత్త సుబ్రహ్మణ్యం. సీనియర్స్ విభాగంలో ఎన్నో చోట్ల మంచి మంచి మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. మొత్తం రెండు జతలతో రావడం జరిగిందండి. బుడ్డగిత్త అండి. పావులూరు వీరస్వామి చౌదరి గారి బుడ్డగిత్త ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. ఈ గిత్త పేరు వరద అండి. గత సంవత్సరం ఇదే కోర్టులో రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి వరద గిత్త. మరి ఈ సంవత్సరం ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అండి.
దాని ముందు పోని.